jungle. గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తత్మశ్రీ గురువేనమ్మ ఓం సాయిరా ఈరోజు గురు పూర్ణిమ ప్రతి ఒక్కరు కూడా తల్లి తిన్రి తరువాత గురువు వారు దైవంగా భావిస్తారు కాబట్టి అలాంటిది ఈరోజు గురు పూర్ణ జరుపుకోవడం నిజంగా ఆనందదాయకం గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎలాంటి లేని రాత్రిలో ఉన్నటువంటి దీన్ని గుడిగా మలిచి ఎంతో ఇదిగా చేసి ఈరోజు అభివృద్ధి చేసి ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు మా ప్రతిష్ట కూడా పూర్తి అయిపోయి గుడిని అభివృద్ధి చేస్తున్నాం ఇక్కడ చాలా ఖాళీ స్థలం కూడా ఉంది ఇచ్చిన కళ్యాణ మండపం కూడా కట్టాలనే ఉద్దేశం కమిటీ వారికి ఉంది ఇచ్చిన కళ్యాణ మండపానికి కానీ ఏదో నిత్యనాధాన పథకం ఏదైనా సరే పథకాలకు ప్రజల తోడ్పాటు అందించి తమ శక్తి తమ శక్తి మేరకు చందాలు విరాళాలు ఇచ్చి ఈ దేవస్థాన అభివృద్ధి కృషి చేయవలసిందిగా మరొకసారి ముత్యాలు జరుపుబడుతున్నారు కోరుకుంటూ చాలా కదిరి బండల చెరువు చేయడం మిట్టపైన హిందూపు కదిరి హైవే రోడ్లో పక్కన సాయిబాపూరి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దినదినాభివృద్ధిగా ఈరోజు అభివృద్ధి చెందుతూ ఉంది దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందుతూ ఉంది ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి అందరం కూడా కలిసి చాలా ఆనందంగా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటాను భజనలు అయితేనేమి అభిషేకాలు అయితేనేమి హోమాలు అయితేనేమి ఊరే అయితేనేమి భిక్షాటన కార్యక్రమాలు అయితే ఈ కార్యక్రమం ప్రతి కార్యక్రమాల్లోనూ గ్రామ ప్రజలు భక్తాదులు అందరూ కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడా అందరి సహాయ సహకారాలతో ముందుకు పోతుంది భవిష్యత్తులో వచ్చే రోజుల్లో కూడా ఇంకా ఏవైనా లోటుపాటును అవి కూడా సరిదిద్దుకొని పూర్తిగా అందరూ మనం అందరం కూడా ఐక్యతగా కలిసి చేస్తాము ఇక్కడ కూడా ప్రశాంతంగా వాతావరణం ఊరి బయట ఉండడం వల్ల హైవే పక్కన ఉండడం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కట్టడాలు లేనటువంటి పరిస్థితి ఈ టెంపుల్ చాలా ప్రశాంతతను ప్లస్ పూజా కార్యక్రమాలను కూడా చాలా ఆనందదాయకంగా భక్తాదులందరూ కూడా వాళ్ళు అందరూ చెప్పుకుంటూ ఉన్నారు చాలా బాగుంది ఇక్కడ ప్రశాంతంగా ఉంది ఇక్కడ పూజలు చేయడానికి హోమాలు చేయడానికి అభిషేకాలు చేయడానికి కూడా మాకు చాలా అందుబాటులో ఉంటుంది ఇది ఇంకా ముందుకు పోవడం వల్ల అందరికీ కూడా సహాయ సహకారాలు మన దీని మధ్య ఆమె అనేక కార్యక్రమాలు కూడా దీని మీద సేవా కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉంటుంది భవిష్యత్తులోని కాబట్టి భక్తాదులందరూ కూడా శ్రీ సాయిబాబా ఆశీస్సులు వాళ్ళపై ఉండల్లా వాళ్ళందరి సహాయ సహకారాలు ఈ ఈరోజు గ్రామ పెద్దలు కానీ కమిటీ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ప్రోత్సాహం కల్పించి దీన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది కాబట్టి వీళ్ళందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు రోజు గుడికి దృదాభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటున్నాం శ్రీ సత్యసాయి జిల్లా కదిరి దూర పరిధిలో ఉన్నటువంటి ముత్యాల చెరువు గ్రామం ఒడ్డున ముత్యాల చెరువు పట్టణం అంటే ముందరున్నటువంటి చెరువు పైన ఉన్నటువంటి పెట్టపైన ఉన్నటువంటి శ్రీ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజు గారి ఒక దేవస్థానం ఇంటింతై ఒటు అంతే ఉన్నట్టు ఈ యొక్క గ్రామం నందు గ్రామానికి చాలా చారిత్రాత్మక సందేశం కలిగినటువంటి గ్రామం చిన్నమ్మ గారి యొక్క నామస్కరణతో ఈ యొక్క గ్రామానికి చాలా చాలా కూడా శ్రీమద్ సాద్రి లక్ష్మీనరసింహ స్వామికి అనుబంధం ఎక్కువ ఉన్నటువంటి మరి ఇలాంటి ఆధ్యాత్మిక ప్రదేశంలో స్వామి సద్గురు సాయిబాబా గారి యొక్క దేవస్థానం అంటే ఈ గ్రామ పెద్దలంతా కూడా ఒక కమిటీగా ఏర్పాటయ్యి మరి మనకి ఏదైతే బెంగళూరు అలాగే హిందూపూర్ బాగేపల్లి వెళ్ళేటువంటి కదిరికి వెళ్ళేటువంటి రహదారి పక్కనే అనుకుని ఆధ్యాత్మిక ప్రదేశం ఆహ్లాకరమైనటువంటి వాతావరణంలో ఆలోచ మంచి ఆలోచన జ్ఞానం ప్రచారించేటువంటి దేవస్థానం అయ్యేటువంటి ఈ దేవస్థానం ఇక్కడ వస్తున్న ఈ చూస్తునే చూస్తూనే ఆధ్యాత్మిక చింతన లేకపోయేటువంటి భావం కలుగుతుంది భక్తాదులకి మరి భవిష్యత్తులో కూడా ఇక్కడ కమిటీ వారు పెద్దలంతా ఇస్తున్నారు పక్కన కళ్యాణ మండపం అయితేనేమి దేవస్థానం అభివృద్ధి అయితేనేమి అనేక కార్యక్రమాలు అయితేనేమి తీసుకుంటూ వెళ్తున్నారు పద్దెనిమిది సంవత్సరాలుగా చాలా చిన్నగా స్థాయి నుండి ఇంత పెద్ద స్థాయి మహోత్తరమైనటువంటి ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి కొన్ని లక్షల కోట్ల రూపాయలు వీక్షించి ఇటువంటి దేవస్థానాన్ని మన కదిరి ప్రాంతాన్ని ఆధ్యాత్మిక చింతనలో భాగంగా శ్రీ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజు గారి యొక్క దేవస్థానం నిర్మించాలంటే వారికి అందరూ కూడా పెద్దలకు ఉన్నారు అలాగే సోదరు సోదరి మనకు అందరికీ ధన్యవాదాలు అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క స్వామివారి స్వామి వారికి ఎలాగైతే పేరు ప్రఖ్యాతి వచ్చిందో ఈ దేవస్థానానికి కూడా రావాలని కమిటీ మెంబర్స్ కూడా రావాలని మంచి ఆలోచన విధానంతో మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఈ గ్రామ పెద్దలు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా జీవించాలని ఆ యొక్క సాయిరాము కరుణా కటాక్షాలు అందరూ కూడా ప్రాక్తించాలని ఎవరైనా డోనర్స్ ఉన్నా ఎవరన్నా ఏమైనా దాతలు ఉన్నా కూడా ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధిలో భాగంగా తమ వంతు సహకారంగా అందిస్తే బాగుంటుందని మేము కూడా ఆశిస్తూ భవిష్యత్తులో మా వంతు చైతన్య సాయం కూడా అందిస్తామని తెలియజేస్తుంది